ఓం శ్రీ గురుభ్యో నమః. Mahabharatam లో శ్రీకృష్ణుని పాత్ర అత్యద్భుతమైనది. ఈ Mahabharatam లో Vudhava శ్రీకృష్ణుని యొక్క మిత్రుడు. చాలా విషయాల గురించి శ్రీకృష్ణుని అడుగుతూ ఉండగా భగవంతుడు వాటికన్నింటికీ సమాధానాలు చెప్తూ ఉంటాడు. అందులో ఈ రోజున ఒక ప్రశ్న, దాని సమాధానం. Mahabharatam చివరిలో శ్రీకృష్ణుని Vudhava ఈ విధంగా అడిగాడు. శ్రీకృష్ణ, నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడవు కనుక వాళ్ళని అన్ని సమస్యల నుంచి రక్షించేవాడువు. కానీ ధర్మరాజు జూదం ఆడకుండా ఆపలేదు, లేదా ధర్మరాజు తరపున నువ్వే ఆడి ఈ సమస్య రాకుండా చేయవచ్చు కదా, మరి అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించాడు. దానికి కృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వి, Vudhava, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా వివేకంతో ఆడేవాడే గెలుపును సొంతం చేసుకోగలుగుతాడు. ఈ విషయంలో దుర్యోధనుడు వివేకంతో ప్రవర్తించాడు. అతను స్వయంగా జూదక్రీడ ఆడకుండా శకుని చేత ఆడించి ఈ ఆటను గెలిచాడు. అదే ధర్మరాజు వివేకమైన పని చేయలేదు, తనే స్వయంగా ఆడాడు. లేదా ఆయన వివేకంతో ప్రవర్తించి నన్ను ఆ ఆట పాండవుల తరపున ఆడమనచో ఈ Mahabharatam వేరే రకంగా ఉండేది. ధర్మరాజు నన్ను పిలుస్తాడేమోనని నేను వాకిల్లోనే వేచి చూస్తూ ఉన్నాను. ధర్మరాజు నన్ను పిలవలేదు సరికదా, నేను ఆ వైపుకు కూడా రాకూడదని తన మనసులో పదే పదే కోరుకున్నాడు. భక్తుల మాటలను ఎప్పుడూ మన్నించే నేను ధర్మరాజు మాటను మన్నించి అటువైపుగా వెళ్ళలేదు. మరి మిగిలిన నలుగురు పాండవుల్లో మిగిలిన నలుగురు కూడా వాళ్ళ ఓడిపోయినందుకు ధర్మరాజు గారిని అంటున్నారు తప్పించి వాళ్ళలో ఏ ఒక్కరు కూడా నన్ను పిలవలేదు. వారు పిలిచినా సరే నేను వెళ్ళి సమస్యను సులభంగా తీర్చేవాడిని. ఇకపోతే ద్రౌపది తను కూడా వస్త్రాలు తొలగించే వరకు కూడా నన్ను పిలవలేదు. నన్ను పిలిచి ఉంటే నేను రాకుండా ఉంటానా? దానికి ప్రతిగా Vudhava మళ్ళీ, అంటే నీ భక్తులు తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా ఏమిటి స్వామి అని ప్రశ్నించాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతిదీ గమనిస్తూనే ఉంటాను అని సమాధానం చెప్పాడు. దీనికి Vudhava, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాలలో ఆపదలలో చిక్కుల్లో కూరుకుపోతూ ఉంటే చూస్తూ ఉంటావు తప్ప ఏమి చెయ్యవా స్వామి అని తిరిగి ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు, Vudhava, నువ్వు ఇక్కడ ఒక విషయాన్ని విస్మరించావు. ఎప్పుడైతే నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలుగుతావో ఇంకా తప్పులు చేయడానికి ఆస్కారమే ఉండదు. కానీ మీరందరూ నేను పక్కనే ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకుని ప్రతిదీ చేస్తూ ఉంటారు. అందుకనే ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు అని సమాధానం చెప్పారు. దీని సారాంశం ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడు నిత్యము మన పక్కనే ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు, మనం ఏ పూజలు చేయనవసరం లేదు. ఆయన పక్కనే ఉన్నాడు అనే భావం ఎప్పుడు మన దగ్గర ఉంటుందో ఎప్పుడు కూడా మనము తప్పులు చెయ్యము. అన్నీ సక్రమంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం తప్పులు చేయమో మన జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇదే ఉద్ధవుడికి శ్రీకృష్ణుడు చెప్పిన క్లిష్టమైన ప్రశ్నకు స్పష్టమైన సమాధానం. ఓం శ్రీ గురుభ్యో నమః.